సంగారెడ్డి జిల్లా బైపాస్ రోడ్ ప్రశాంత్ నగర్ సీసీ కెమెరాలు చెక్ చేయమని పోలీసు వారు పంపించారు కరెంటు షాక్ తో ఫోన్ చేయగా పది నిమిషాల్లో రావాల్సిన అంబులెన్స్ నలభై రాలేదు పోలీసులకు ఫోన్ చేస్తే పట్టించుకోవడం లేదు కరెంట్ షాక్ కొట్టిన వారెవరు తెలపగలరు వారి కుటుంబాలకు తెలియజేయగలరు గంట సేపు అయినా పోలీసు వాళ్ళు రాలేదు కరెంటు షాక్ కొట్టిన వ్యక్తి ఎవరని తెలియాల్సి ఉంది పోలీసు వాళ్ళు పట్టించుకోక ఆసుపత్రి వాళ్ళు పట్టించుకోక అతని పరిస్థితి ఏంది మా జిల్లా స్టార్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా रोड वसंत नगर रोड बाईपास अंबुले रे मैडम इंको इर फोन रूम निम्लका रहा मैडम मैडम वसंत नगर खाली

మీకు ఎవరు మీకు ఏ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఏ డిపార్ట్మెంట్ పంపిరు మీకు పిఎస్ రైట్ మేము బైపాస్ రోడ్ ఉన్నాయి నమస్కారం అండి మా పేరు మహమ్మద్ అమ్మది చాందపాషా నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని ఇది సంగారెడ్డి బైపాస్లో ఒక వ్యక్తిని ఒక వ్యక్తికి షాట్ కొట్టి కింద పడ్డాడండి ఆ సిసి కెమెరాలు చెక్ చేయమని ఆ సంగారెడ్డి టౌన్ పోలీస్ వాళ్ళు పిఎస్ వాళ్ళు పంపించారు అతనికి షాట్ కొట్టింది కింద పడ్డాడు మనిషి బతుకతడో సస్థడో తెలియదు అంబులెన్స్కి ఫోన్ చేస్తే అర్ధగంట తర్వాత బండి వచ్చిందండి మరి సంగారెడ్డి టౌన్ పిఎస్కి ఫోన్ చేస్తే ఒక గంట తర్వాత కూడా పోలీస్ వాళ్ళు రాలేదండి సిసి కెమెరాలు చెక్ చేయమని పిఎస్ వాళ్ళే పోలీస్ వాళ్ళే పంపించారు అతనికి షాట్ కొట్టి కింద పడ్డాడు పాపం అతడు ఎక్కడుంటాడు అతని పేరేంది అతడు చెప్పలేకపోతున్నాడు ఇది సంగారెడ్డి జిల్లాలో బైపాస్ దగ్గర జరిగింది చూడండి కింద పడ్డడు ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చారు కానీ పోలీస్ వాళ్ళు ఒక గంట అయినాక కూడా ఎందుకు రాలేదు అది అండి ఎవరికి అర్థమవుతలేదు ఇక్కడ జనాలు అంతా గుంపు కొడిరు అసలు అర్థమవుతలేదు జనాలు ఏమన్నా అడిగితే ఏ సమాధానం ఎవరు ఇస్తలేరు ఇప్పుడు ఈ మనిషి బతుకుతాడా సస్తాడా ఈ ఎక్కడుంటాడు ఇతనికైతే ఆల్రెడీగా షాడ్ కొట్టింది ఎక్కడుంటాడు ఇతడు తెలియదు మరి ఏమైనా జరిగితే ఇతనికి పోలీసు వాళ్ళ ఇంటి ఫ్యామిలీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడా ఇయ్యరా అది కూడా తెలుస్తలేదు చూడండి పోలీసు వాళ్ళనే సీసీ కెమెరాలు చెక్ చేయమని పంపించారు బైపాస్కు ఇది సంగారెడ్డిలోండి పంపించారు అతనికి షాడ్ జరిగింది ఏదో జరిగింది కింద పడ్డాడు అతడు బతుకుతాడో బతకడో తెలియదు నమ్మకం లేదు కానీ ఏదైనా జరిగితే అతనికి పోలీసులు వాళ్ళే బాధ్యత అవుతారు అంపులెన్స్ అండి ఇక దగ్గరనే హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరనే రెండు ఐదు నిమిషాలు రావాలి అర్ధ గంట అయినాక కూడా అంపులెన్స్ రాలేదంటే ఏం చేస్తున్నారు అర్థమైతే లేదు అసలు పోలీసు వాళ్ళు సీసీ కెమెరాలు చెక్ చే టంబం ఎక్కిస్తే ఆయనకు షార్ట్ కొట్టి కింద పడ్డది ఇక్కడ ఉన్న ప్రజలు ఫోన్ చేస్తే ఒక్క గంట అయినా కానీ సంగారెడ్డి టౌన్ పోలీసు వాళ్ళు రాలేదు మేము మీడియా వాళ్ళు వచ్చి అడిగితే దానికి ఏ సమాధానం కూడా విస్తలేరు మీకెందుకు మీరు ఎవరు అని ఇలా ఇస్తున్నారు పోలీసులు వాళ్ళు ఏంటండి ఇంత మహాఘోరం అండి ఇది సంగారెడ్డి జిల్లాలో బైపాస్ దగ్గర జరిగింది ఈ వ్యక్తికి ఏమైనా జరిగితే అతని ఫ్యామిలీకి తెలియచేయాలని పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాము ఇతనికి ఏమైనా జరిగితే పోలీసు వాళ్ళే బాధ్యతలు అవుతారని తెలియజేస్తున్నామండి నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్గా మహమ్మద్ పాషా